PR న్యూస్కి స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవం సందర్భంగా గురువారం నిషాముక్త భారత్ అభియాన్ ప్రజలకు అవగాహన కల్పించేందుకు నెల్లూరు జిల్లా కందుకూరు డీఎస్పీ సిహెచ్ బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల నుండి వెంగమాంబ ఫంక్షన్ హాల్ వరకు మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిరోధించాలన్న సంకల్పంతో విద్యార్థులు నినాదాలు చేస్తూ, ప్లకార్డులు ప్రదర్శిస్తూ డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, భవిష్యత్ తరాల ఆరోగ్యమే దేశం యొక్క నిజమైన సంపద అని, యువతను మాదక ద్రవ్యాల వ్యసనపు ముప్పు నుండి కాపాడటమే ప్రభుత్వం యొక్క బాధ్యత అని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీ ప్రభుత్వం ఈ దిశగా గట్టి చర్యలు చేపడుతోందని, ఈ లక్ష్య సాధనలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మిత్రులు, సమాజం మొత్తం భాగస్వామిగా ఉండాలని, యువతను సరైన మార్గంలో నడిపించడంలో ప్రతి ఒక్కరూ పాత్ర పోషించాలని, మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రభుత్వానికి తోడుగా ప్రజల సహకారం అవసరమని స్పష్టంగా తెలిపారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ, గంజాయి విక్రయించే వారిని, వారికి సహకరించిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, విద్యార్థులు గంజాయి, డ్రగ్స్కి అలవాటు చేసుకొని జీవితం నాశనం చేసుకోవద్దని తెలిపారు. మీ చుట్టుపక్కల ఎవరైనా గంజాయి సరఫరా చేస్తున్నట్లు తెలిసిన వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1972కి కాల్ చేసి తెలియపరచాలని తెలియజేశారు.
ప్రతిజ్ఞ. ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాళ్లను
ఈరోజు మనకి ఈ జూన్ 26 అనేది యాంటీ డ్రగ్స్ డే, అంటే international drug abuse, illicit liquor అంటే ఈ దీనికి సంబంధించి డ్రగ్ సంబంధించి ఇంటర్నేషనల్ డే, అంటే అబ్యూజ్ చేయకూడదు, ఆ డ్రగ్స్ గురించి వాడకూడదు అనేది ఇంటర్నేషనల్ గా మనకి ఉన్నటువంటి ఈ రోజులు జరుపుకుంటా ఉంటారు. కారణం ఏంటంటే ఈ డ్రగ్స్ అనేది, డ్రగ్స్ అంటే ఏంటంటే ఒక వ్యక్తికి దాన్ని మందుల కింద ఉపయోగించవచ్చు, అలాగే దాన్ని కొన్ని ఈ చెడు పదార్థాల కింద గంజా కానీ, అలాగే కొకైన్ ఇట్లాంటి పదార్థాల వలన మనిషిలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఆ మార్పు అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళలో ఎక్కువ ఈ హెల్త్ చెడిపోవడానికి, అలాగే వాళ్ళకి కొంతమంది స్పోర్ట్స్ లో కూడా ఈ వీటిలో డ్రగ్స్ తీసుకుంటా ఉంటారు. ఇట్లా అలాగే మీ ఏరియాలో, మీరు ఉంటున్నటువంటి ఏరియాలో ఎక్కడైనా సరే గంజాయి అమ్మడం కానీ లేకపోతే అలా గంజాయి యూజ్ చేస్తున్నారు అనేది కనుక తెలిస్తే మీరు ఇమీడియట్ గా పోలీస్ కి తెలియజేయండి. అలాగే దీనికి మనకి 1972 అంటే టోల్ ఫ్రీ నంబర్ 1972, 1972 అనేది టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వడం జరిగింది. ఈ నంబర్ కనుక మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అది డైరెక్ట్ గా చీఫ్ ఆఫీస్ కి వచ్చి ఆ చీఫ్ ఆఫీస్ నుంచి మళ్ళా మన కన్సర్న్ పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ వచ్చి అక్కడ ఎక్కడైతే ఆ గంజాయి అమ్ముతున్నారో లేకపోతే వాళ్ళు ఎవరైతే అక్కడ గలాటా చేస్తున్నారో లేకపోతే నేరాలు చేస్తున్నారో అట్లాంటి వారిని ఇమీడియట్ గా పికప్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి.
జూన్ 26 తారీఖున అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డేని ప్రపంచవ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యాంటీ డ్రగ్స్ మీద ఎటువంటి ఉక్కుపాదం మోపి ఈ రాష్ట్రంలో అనుపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీ అందరి భవిష్యత్తే ఈ రాష్ట్ర భవిష్యత్తుగా భావించే నాటి మీ శాఖ మంత్రి యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా మీ పట్ల ఎటువంటి ప్రేమ చూపిస్తా ఉన్నాడో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని కొత్త పుంతలు తొక్కించి ఈ రాష్ట్రంలో విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తు అందించాలని చెప్పి ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు మీకోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నాడు.
కార్పొరేట్ స్కూల్లో, కాలేజీలో చదువుకునే విధంగా మీ అందరికీ కూడా, పేదవాళ్ళకు కూడా మీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ మెటీరియల్ అందిస్తా ఉన్నాడంటే పేదల పట్ల లోకేష్ బాబు గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఎటువంటిదో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యువకులందరూ ఉన్నారు, మీరందరూ కూడా మీ పేరెంట్స్ మన ప్రాంతం అంతా వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ కూలీ కుటుంబాలు, మిమ్మల్ని చదివిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఒక కష్టపడి మిమ్మల్ని అందరినీ కాలేజీలకి పంపిస్తా ఉన్నారు, ఇంజనీరింగ్ కానీ ఇంటర్మీడియట్ కాలేజీ. మీరందరూ కూడా ఈ రోజు ఒక 500 1000 పాకెట్ మనీ మీకు ఇస్తున్నారంటే దాని వెనక వాళ్ళ కష్టం ఎంత ఉంటుందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు కాలేజీల్లో అనేక విధాలుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయొచ్చు, డ్రగ్స్, గంజాయి, అనేక విధాలుగా మీరు ఎవరు కూడా మీ జీవితాలు పాడు చేసుకుని మీ తల్లిదండ్రుల్ని మీరు ఏవైతే కోరికలు కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల ఆలోచనలకి తగ్గట్టుగా మీరందరూ చదువుకొని మీకు మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకి, అలాగే మీరు చదువుకునే కాలేజీలకి, ఈ ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈగల్ అని చెప్పి యాంటీ డ్రగ్స్ కి ఒక జిల్లాకు ఒక పోలీస్ స్టేషన్ పెట్టి ఒక రాష్ట్రం మొత్తం డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ గా, అనుపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నాడో మీరందరూ కూడా చూడవచ్చు. ఏ రాష్ట్రంలో కూడా ఈగల్ అనే సంస్థ లేదు. ఒక ఐజీ స్థాయి అధికారిని ఓన్లీ ఈ గంజాయిని, డ్రగ్స్ ని కంట్రోల్ చేసే దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడంటే మీ అందరి పట్ల లాస్ట్ గవర్నమెంట్ లో మీరు అందరూ కూడా చూశారు అనేక అఘాయిత్యాలు, తెలిసి తెలియని వయసులో ఎవరు మేము కూడా 15 నుంచి 21, 25 సంవత్సరాల మధ్యలో ఎంత ఆవేశంగా ఉంటామో అందరికీ తెలుసు. మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మిమ్మల్ని ఆ వైపు ప్రయాణం చేసేదానికి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీరందరూ కూడా మంచి మార్గంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే మీ భవిష్యత్తు కోసం చెడు మార్గాలను ఎన్నుకోకుండా, ఇందాక డిఎస్పీ గారు కూడా చెప్పారు, డ్రగ్స్ ని వాడితే లేకపోతే దాంట్లో పట్టుబడితే ఎటువంటి శిక్షలు ఉంటాయో మీరందరూ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ఇవన్నీ ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ మంచి రాష్ట్రంలో మీ అందరి భవిష్యత్తు బాగుండాలంటే మనందరం కూడా మీరు హ్యాపీగా మీ జీవితాలు సెటిల్ అయ్యే వరకు ఎటువంటి చెడు మార్గాలకు పోకూడదని చెప్పి.
గత కొన్ని సంవత్సరాల నుంచి గంజాయి, కొన్ని కొన్ని మత్తు పదార్థాలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. దీనికి ప్రభుత్వం విద్యార్థుల్లో మరి ముఖ్యంగా అవగాహన కల్పించి మద్య నిషా లేనటువంటి భారత్ స్థాపించాలన్న కోరికతోటి విద్యార్థులందరూ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి పోలీస్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఈ ర్యాలీ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.